అసలు నువ్వు ఇలా చేయటానికి నీకు మనసెలా వచ్చింది? నిన్ను సింహాసనంపై పెట్టి నేను తప్పు చేశాను బావా. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచితే ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదు బా కదా బావా. చూడు, మన కోసం వచ్చిన వాళ్ళని మనమే అవమానించాము. ఎవరి వల్ల బావా? ఈ భూమి వల్లే కదా. ఈ భూమిని మీరు చేరదీయకుండా ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేదా బావా? చెప్పు బావా. దీనంతటికీ కారణం ఈ భూమినే బావా. ఎవరిని కూడా అతిగా నమ్మకూడదు బావా. ఇప్పటికైనా అర్థమవుతుందా? శోభ గురువు గారని మా అమ్మగారని అని అంటూ ఉంటే నిజంగా ఎంత గౌరవం ఉందో అని అనుకున్నాను. ఇదంతా అభిమానం వెనుక ఉన్న దొంగతనమని తెలుసుకోలేకపోయాను. నీ మనసులో ఉన్న కుట్రని నేను పసిగట్టలేకపోయాను. ఇలా చేస్తావని అసలు నేను కల్లో కూడా ఊహించలేదు. అయినా నీకేం పాపం చేశామని నిన్ను నమ్మడం నేను చేసిన పాపమా? ఎందుకు ఇలా చేసావు? ఎందుకు ఇలా బాధ పెట్టావు అని కోపంగా శరత్చంద్ర అడుగుతూ ఉంటే, నిజంగా నన్ను నమ్మండి, నిజం నాన్న నాన్న అని ఎన్నిసార్లు చెప్పాలి పిలవకని. ఏమైనా నువ్వు శోభాచంద్ర గారి కూతురివా? కాదు కదా. అలాంటప్పుడు ఎందుకంటావు? నీకు అనే హక్కు కూడా లేదు. ఇంకెప్పుడైనా కానీ నాన్న అని మా బావని అంటే మాత్రం ఊరుకోను. నాన్న అనే హక్కు కేవలం నక్షత్రాకి మాత్రమే ఉంటుంది, నీకు మాత్రం అసలే ఉండదని గుర్తుపెట్టుకో. అయినా బావా, ఇది ఇంట్లో ఉండకూడదు బావా. ఇది ఒంట్లో ఉంటే ఎప్పటికీ ఏదో ఒక ఆటంకం, ఏదో ఒకటి మిస్ అవుతూ ఉంటుంది బావా. అందుకే ఇంట్లో నుండి పంపించేస్తేనే పీడ విరగడైపోతుంది అని అంటూ ఉంటే, నిన్ను ఎంత నమ్మానో కానీ నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు.
అసలు ఎందుకు ఇదంతా చేసావు చెప్పు. నిజం అంకుల్, నేను ఈ దొంగతనం చేయలేదు, నన్ను నమ్మండి. నోరు మీ. దొంగతనం చేయకుండా ఆ నక్లెస్ నీ బ్యాగ్లో ఎలా ఉంది? నువ్వు సరైన సమయానికి ఈ ఇంటి నుండి బయటకు వెళ్ళాలని అనుకున్నావు. అంటే నువ్వు దొంగతనం చేసి వెంటనే ఇక్కడ ఉండకూడదని వెళ్ళాలని అనుకున్నావు కాబట్టి ఇప్పుడు దొంగ దొరికేసరికి ఇలా మాట్లాడుతున్నావా? అసలు నీకు మాట్లాడే హక్కు కూడా లేదు. అయ్యో, నేను దొంగతనం చేయలేదంటే ఎందుకు నమ్మట్లేదు అంకుల్? నేను నిజం చెప్తున్నాను. సాక్ష్యం కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంటే తప్పు చేయలేదంటే ఎలా నమ్ముతాము?
అసలు నువ్వు ఇంట్లో ఉండడానికే వీల్లేదు, వెళ్ళిపో, ఇక్కడి నుండి వెళ్ళిపో. ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా నువ్వు ఉండకూడదు అని అంటూ ఉంటే భూమి చాలా బాధపడిపోతూ అలానే చూస్తూ ఉంటుంది. నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా అని అంటూ వెంటనే మెడ పట్టుకొని బయటికి గెంటేయబోతూ ఉంటే, ఆపు మామయ్య అని చెర్రీ అనగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంట్రా, ఏమైందిరా, ఎందుకు ఆపమంటున్నావు? అసలు భూమి ఆ దొంగతనం చేయలేదు అని చెర్రీ చెప్పగానే శరత్చంద్ర షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏంట్రా నువ్వు అంటుంది, ఏం చెప్తున్నావు? అప్పుడు మీరా వెంటనే, అయినా
ఆ భూమి బ్యాగ్లో నక్లెస్ అంత కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంటే తను తీయలేదని నువ్వెలా అంటావో? అన్నయ్య ఎంతో ఇష్టపడి నీ చెల్లికి చేపించిన నక్లెస్ని భూమి దొంగతనం చేసింది. తను చేయలేదంటే ఎలా నమ్ముతాము? నిజం చెప్తున్నానమ్మా, భూమి ఆ దొంగతనం చేయలేదు. మరి భూమి దొంగతనం చేయకుంటే ఎవరు చేశారా అని మీరా అనగానే అసలు ఆ దొంగతనం చేసింది నేనే అని విధంగా చెర్రి చెప్పుగానే ఒక్కసారిగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. చెర్రి దొంగతనం చేయడం ఏంటి? అసలు వీడేం మాట్లాడుతున్నాడు? నేనే కదా ఆ నగను తీసి భూమి బ్యాగ్లో వేసింది, వీడేంటి ఇలా అంటున్నాడు అని కోపంగా మనసులో అపూర్వ అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు నేను ఏమీ మాట్లాడలేను, ఏం మాట్లాడినా కూడా నా మీద అనుమానం వస్తుంది, ఇదంతా నేనే కావాలని చేశానని అందరూ అనుకుంటారు, అలా జరగడానికి వీల్లేదు అని అంటూ వెంటనే సైలెంట్గా అపూర్వ చెర్రి దగ్గరకు వచ్చి ఏం మాట్లాడుతున్నావు? నువ్వు దొంగతనం చేయడం ఏంటి? అయినా మన ఇంట్లో నువ్వెలా చేస్తావు? ఆ భూమిని దొంగ అన్న నింద పడకూడదని నీ మీద నింద వేసుకోవాలని ఇలా వేస్తున్నావా చెర్రి? లేదు, నేను అలా ఎప్పటికీ చేయను. నేనే నక్లెస్ని తీశాను. ఏంటి నువ్వు నక్లెస్ ఎందుకు తీసావు చెప్పు అని కోపంగా శరత్చంద్ర అంటూ ఉంటే, అంటే మావయ్య అది ఇందుని ఆట పట్టించడం కోసం నేను అలా చేశాను అని చెర్రి చెప్పగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఆట పట్టించడానికా? అది ఏంటనుకుంటున్నావు? రెండు కోట్ల నక్లెస్ అది. అలాంటిది ఆ డైమండ్ నెక్లెస్ని నువ్వు ఒక వాట వస్తువులా చూస్తావా? అంటే మావయ్య డైమండ్ నెక్లెస్ అని అనుకోలేదు, బంగారపు హారమని అనుకున్నాను. కానీ హారం పోతే ఎందు బాధపడుతుంది కదా, వెంటనే హారం తీసుకుని వచ్చి ఇస్తే ఇందు చాలా సంతోషపడుతుందని అలా చేయాలని అనుకున్నాను. అంతలో అక్కడ బ్యాగ్ ఉంది, భూమి బ్యాగ్ అని నేను అనుకోలేదు, వెంటనే ఆ బ్యాగ్లో వేశాను. అంతేకాని పైగా ఆ భూమి ఆ బ్యాగ్ని తీసి అలా నడుచుకుంటూ వెళ్ళింది. నేనేం చేయాలో అర్థం కాలేదు అని చెర్రి ఈ విధంగా చెప్పగానే శరత్చంద్ర కోపంగా వచ్చి చెంప చెడలమని పీకుతారు. ఇప్పుడు భూమిని నేను నిందించాల్సి వచ్చింది. అయినా భూమి ఎలాంటిదో నాకు తెలుసు. అలాంటిది భూమి గురించి నేను అర్థం చేసుకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను, తనని బాధ పెట్టాను. ఇదంతా ఎవరి వల్ల? నీ వల్లే కదా. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా భూమిని ఒక దొంగలా చూశారు. తను ముందు నుంచే చెప్తుంది నేను చేయలేదు అని, కానీ ఎవ్వరు కూడా తను చెప్పే మాటను వినలేదు. అవును మావయ్య, అది చేసింది నేనే, ఇంకెప్పుడు కూడా నేను అలా చెయ్యను.
జోక్ కూడా చేసే టైంలోనే చేయాలిరా. ఇదిగో ఇలా చేస్తే ఇలాగే ఉంటుంది. ఏమవుతుందో ఇప్పటికైనా అర్థమైందా? అర్థమైంది మావయ్య, ఇంకెప్పుడు కూడా ఇలాంటి పని చేయను అని అంటూ వెంటనే చెర్రి అక్కడి నుండి బాధకదీనంగా వెళ్తూ ఉంటాడు. అప్పుడు భూమి వెళ్తూ ఉంటే అమ్మ భూమి అని అనగానే వెంటనే వెనుతిరిగి భూమి చూస్తుంది. నన్ను క్షమించమ్మా అని చేతులు జోడించి అడగగానే, బావా నువ్వు చేతులు జోడించడం ఏంటి అసలు దాని ముందు? ఎందుకంటే నేను భూమిని బాధ పెట్టాను, నేను చెయ్యలేదు అని అంటుంటే కూడా నేను వినకుండా భూమిని బాధ పెట్టాను కదా, అందుకే ఈ శరత్ చంద్ర భూమికి ఎప్పుడైనా సరే తల వంచి తీరుతుంది. అయ్యో వద్దంకుల్, మీరు అలా అనకండి. అమ్మా నన్ను క్షమిస్తావా అమ్మా? ఈ నాన్నని, నాన్న అసలు నాన్నని క్షమించడం అంటూ ఉంటుందా నాన్న? మీరు బయటివారు కాదు కదా నాన్న. అమ్మా నిజంగా నీది ఎంత మనస మనసమ్మా అని అంటూ వెంటనే శరత్చంద్ర భూమిని దగ్గరికి తీసుకుంటాడు. అపూర్వ మాత్రం మనసులో ఇలా జరిగిందేంటి, ఆ భూమిని మెడ కట్టి బయటికి గెంటేస్తాడు అనుకుంటే ఇలా అయిందేంటి, ఒక్క క్షణంలో ఆ చెర్రిగాడు అంతా తారుమారు చేసేశాడు. అయినా ఎందుకు ఆ చెర్రి ఆ భూమి మీద నింద పడకుండా తన మీద ఎందుకు వేసుకున్నాడు? అసలు వాడి సంగతి చూడాలి. కానీ అడిగితే అనుమానం వస్తుంది నేనే ఇదంతా చేశానని. ఇప్పుడు నోరు మూసుకొని ఉండడమే మంచిది అని అపూర్వ అనుకుంటూ వెంటనే కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసే.